పట్టుదల. 15వ ప్రయత్నంలో వచ్చిన విజయం. ఈ ప్రపంచంలో ఎందరో ప్రయత్నిస్తారు, కానీ కొద్దిమందే గెలుస్తారు. ఎందుకంటే విజయం అనేది తెలివితో కాదు, శక్తితో కాదు, పట్టుదలతో వస్తుంది. ఈరోజు నేను మీకు చెప్పబోయే కథ ఒక రాజు కథ, ఒక సాలీడు కథ మరియు మన జీవితానికి అద్దం లాంటి కథ. యుద్ధం ప్రారంభం. ఒకప్పుడు రెండు రాజ్యాల మధ్య ఒక పెద్ద యుద్ధం జరిగింది. ఒక రాజుకు పెద్ద సైన్యం, అపార శక్తి. మరో రాజుకు చిన్న సైన్యం, తక్కువ వనరులు. కానీ ధైర్యంలో మాత్రం ఎవ్వరూ తక్కువ కాదు. యుద్ధం మొదలైంది. కత్తుల శబ్దాలు, గుర్రాల పరుగులు, సైనికుల అరుపులు. ఎవరి శక్తి కొలది వాళ్ళు పోరాడారు. ఓటమి దశ. కానీ కాలం గడిచే కొద్దీ చిన్న సైన్యం ఉన్న రాజు పరిస్థితి మారింది. సైనికులు పడిపోతున్నారు, శక్తి తగ్గిపోతుంది. రాజుకి కూడా శరీరం నిండా గాయాలు, నిలబడే శక్తి కూడా లేదు. అతని మనసులో ఒకటే ఆలోచన, ఇక నేను గెలవలేను. ఆ రాత్రి యుద్ధభూమి నుండి నెమ్మదిగా తప్పించుకొని దగ్గరలో ఉన్న ఒక చీకటి గదిలో దాక్కున్నాడు. సాలీడు కథ. గుహలో ఒంటరిగా కూర్చున్న రాజు నిరాశ, భయం, ఓటమి. అప్పుడు అతని కంటపడింది ఒక చిన్న సాలీడు. అది కింద నుంచి పైనున్న తన గూటికి ఎక్కాలని ప్రయత్నిస్తుంది. ఒకసారి ఎక్కింది, జారి పడిపోయింది. మళ్ళీ ప్రయత్నించింది, మళ్ళీ పడిపోయింది. రెండు సార్లు కాదు, మూడు సార్లు కాదు, 16 సార్లు పడిపోయింది. 15వసారి అది పైకి చేరుకుంది. జ్ఞానోదయం. ఆ క్షణాల్లో రాజు కళ్ళల్లో వెలుగు, అతని మనసులో ఒక మాట: ఈ చిన్న సాలీడు 16 సార్లు ఓడినా ప్రయత్నం మానలేదు. నేను ఒక రాజుని, నేను ఎందుకు ఆగాలి? అతని గుండెల్లో మళ్ళీ ధైర్యం పుట్టింది. ఎన్ని కష్టాలు వచ్చినా పట్టుదలతో ప్రయత్నిస్తే విజయం తప్పక వస్తుంది. తిరిగి యుద్ధం. రాజు గుహ నుంచి బయటకు వచ్చాడు. సైనికులను పిలిచాడు. వాళ్లకు శిక్షణ ఇచ్చాడు. కొత్త వ్యూహాలను నేర్పించాడు. ఈసారి ఆలోచనతో, పట్టుదలతో మళ్ళీ యుద్ధం మొదలైంది. శత్రువులు ఆశ్చర్యపోయారు. చిన్న సైన్యం, కానీ పెద్ద ధైర్యం. చివరికి పెద్ద సైన్యం ఉన్న రాజే ఓడిపోయాడు. విజయము మరియు సందేశం. యుద్ధభూమిలో విజయ జెండా ఎగిరింది. ఓడిపోయిన రాజు విజేత అయ్యాడు. అతడు నేర్చుకున్న పాఠం: విజయం ఒక ప్రయత్నంలో రాదు, కానీ ప్రయత్నం మానితే మాత్రం విజయం రాదు. ఈ కథ మీకు నచ్చితే మీ జీవితంలో కూడా ఓడిపోయినప్పుడు ఈ సాలీడుని గుర్తు చేసుకోండి.